ఇప్పుడు భగవానుడు ఎందుకు అసలు దుఃఖం ఇస్తాడు భగవంతుడు ఎందుకు మనం బాధపడేటట్టు చేస్తూ ఉంటాడు ఒకడికి కాలు విరిగిపోవలసిన అవసరం ఏమిటి ఒకడికి అనారోగ్యం రావలసిన అవసరం ఏమిటి ఎందుకు వాడు అలా బాధపడుతుంటాడు అంటే భగవంతుడు ఎందుకు బాధ పెడుతూ ఉంటాడు అంటే దానికి ప్రధానమైనటువంటి కారణము ఒక్కటి ఉంటుంది గత జన్మలలో ఏదో పాపం చేసినది ఉంటుంది ఆ పాపం ఎవరికి తెలిసి అంటే మనకి తెలియదు ఆ జన్మలో శరీరాన్ని విడిచిపెట్టేసినప్పుడు ఇక మనకి ఆ జన్మ గురించి తెలియదు కానీ ఆ జన్మలో జీవుడు ఏం చేశాడో భగవంతుడికి తెలుసు అది చిత్రగుప్తుడండి ఆయన వ్రాసి పెట్టుకుంటాడు దాన్ని అనుభవంలోకి తీసుకొస్తాడు చేసిన పాపం కష్టం రూపంలో పోవాలి వీడు కూడా అనుకోండి ఆ బాధ రూపంలో చేసిన పాపం పోతుంది ఎప్పుడో ఎవరినో అనరాని మాట ఏదో అన్నాడు వాళ్ళు చాలా బాధపడ్డారు రెండు గంటలు వాళ్ళు బాధపడ్డారు కదా ఆ బాధపడినట్టే ఇప్పుడు కూడా నిన్ను ఎవరో ఒకళ్ళు ఏదో అనరా అని మాట అంటారు నువ్వు రెండు గంటలు బాధపడతావు ఈశ్వరుడు గత జన్మలలో చేసిన పాపాన్ని దృష్టిలో పెట్టుకుని ఫలితాన్ని ఇస్తాడు గత జన్మలలో చేసుకున్న పుణ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఫలితాన్ని ఇస్తాడు అలా ఇస్తాడా అండి ఖచ్చితంగా ఇస్తాడు